ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోలో మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే, ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరిస్తున్నారు కదా, అలా ఆనవాయితీ ఉంది. అమ్మవారి ఆలయాలు ఎక్కడున్నా కూడా, ఏ ఆలయంలో అయినా కూడా అమ్మవారిని శాకాంబరి దేవిగా వివిధ రకాలైన కూరగాయలతో, పళ్ళతో, పూలతో అలంకరిస్తున్నారు కదా. అది ఎందుకు శాకాంబరి దేవిగా ఎందుకు అలంకరిస్తున్నారు అనే దాని గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ అయితే పెట్టండి. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు అమ్మవారి ఆలయాల్లో శాకాంబరిదేవి అలంకరణ ఎంతో వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు ఏం చెప్పుకున్నాం మనం, ఈ అలంకరణలో అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, పళ్ళు, పూలతో చాలా చక్కగా అలంకరిస్తారు. ఇది అమ్మవారి శాకాహార స్వభావాన్ని, ప్రకృతితో అనుబంధాన్ని కూడా సూచిస్తుంది. కూరగాయలు అంటే ప్రకృతిలో పండే పంటలు కదా ఇవన్నీను. అంచేత వాటి శాకాహార స్వభావాన్ని, ప్రకృతితో అనుబంధాన్ని కూడా మనకి సూచిస్తుంది ఈ శాకాంబరీదేవి అలంకరణ. శాకాంబరీదేవి ప్రాముఖ్యత ఏంటి అంటే, శాకాంబరీదేవి దుర్గాదేవి అవతారాల్లో ఒకటిగా భావిస్తారు. పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో కరువు వచ్చినప్పుడు అమ్మవారు శాకాహార రూపంలో అవతరించి ప్రజలను రక్షించారని నమ్ముతారు. ఒకసారి కరువు కాటకాలు వచ్చాయట, అప్పుడు అమ్మవారు ఈ శాకాంబరి అవతారం ఎత్తి ప్రజలను రక్షించారనమాట. ఆషాఢ మాసంలో శాకాంబరిదేవి అలంకరణ చేయడం ద్వారా ప్రజలు అమ్మవారిని ఆహార పంటల సమృద్ధి కోసం ప్రార్థిస్తారు. అంటే ప్రజలకి ఆహార పదార్థాలకి ఏ లోటు ఉండకూడదు, పంటలు బాగా పండాలి, కూరగాయలు ఆహార పదార్థాలు బాగా పండాలి, అమ్మవారి దయ ఉండాలి అని చెప్పి అందరూ కూడా అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించి పూజిస్తారు. ఇంకా ఆషాఢ మాసంలో అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, చీర, జాకెట్టు సమర్పించడం కూడా ఆనవాయితీ ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారికి సారి సమర్పించడం కూడా ఒక ఆచారం అనమాట. అది కూడా ఎందుకో చూద్దాం. ఈరోజు నిడదవోలులో అమ్మవారికి కోటసత్తెమ్మ అమ్మవారిని చూసారా ఎంత బాగా అలంకరించారో, చాలా చక్కగా అయితే అలంకరించారు. ఆవరణ అంతా కూడా, ఆలయ ఆవరణ అంతా కూడా అలంకరణతో నిండిపోయింది. చాలా చక్కగా పేర్చారన్నమాట. ప్రతివి కూడా చాలా నీట్గా చక్కగా పేర్చారు. అది మీరు ఒక లైవ్ కూడా పెట్టాను, అందులో కూడా చూడండి. నీట్గాను చూడండి, పళ్ళు పూలతోనూ ఇవన్నీ కూడా ఎందుకు అలంకరించారు అని అంటే, మనకి ఆహార పదార్థాలకి కొరత ఉండకూడదు ప్రజలకి అని ఒకానొక సమయంలో అమ్మవారే దుర్గాదేవే శాకాంబరిదేవిగా అవతరించారనమాట కరువు కాటకాలు వచ్చినప్పుడు. కాబట్టి అమ్మవారు ఈ అవతారం ఎత్తడానికి ఒక కారణం ఏంటి అంటే, ప్రజలు ఆకలి దప్పులతో ఉండకూడదు, వాళ్ళు సుభిక్షంగా ఉండాలి, తిండికి లోటు ఉండకూడదు అని చెప్పి అమ్మవారు శాకాంబరిదేవిగా అవతరించారనమాట. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి, మనం తినే ఆహార పదార్థాలని కూడా అమ్మవారి స్వరూపాలు చాలా పవిత్రంగా మనం చూసుకోవాలి. చాలా చక్కగా అమ్మవారిని అలంకరించి ప్రతి ఆలయంలోనూ కూడా అమ్మవారికి సారీ చీరే పెట్టేది కూడా జరుగుతూ ఉంది. అది కూడా పెడుతున్నారు. అదంతా ఏంటి అంటే మనలోని భక్తి శ్రద్ధలు ఉండాలి. భక్తి పూజ అంటే జనం కోసం కదా మనం చేసేది. భక్తి శ్రద్ధలతో చేస్తే అమ్మవారు మనని కటాక్షిస్తారు. మనకి ఆరోగ్యానికి, అలాగే తిండికి, బట్టలకి, అన్న వస్త్రాలకు లోటు లేకుండా అమ్మవారు చూస్తారు. కాబట్టి మనమైతే త్రికరణ శుద్ధిగా ఏ పనైనా కూడా చేయాలి. చూడండి అలంకరణ ఎంత అందంగా ఉందో, అమ్మవారి ఆవరణ అంతా కూడాను చాలా చక్కగా చేశారనమాట. కని విని ఎరుగునంత అందంగా ఉంది. అంత బాగా అయితే అమ్మవారిని అలంకరించారు. మీరందరూ కూడా దర్శించండి, తరించండి. అందరికీ నమస్కారం. జై కోట.